హాయ్ హలో నమస్తే, welcome to A B channel. ఈరోజు మరొక అక్క వాళ్ళ గార్డెనింగ్ అయితే చూపించబోతున్నాను. చిన్న ప్లేస్లో ఎన్ని మొక్కలు పెంచిందో మీరే చూద్దరు కానీ పదండి. మీరు ఇక్కడ చూస్తే కనుక బాన్సాయిని ట్రై చేశారనమాట. వీళ్ళు చిన్న టబ్బులో బాన్సాయి మొక్కనైతే ట్రై చేశారు. కింద చూసారు కదా, వేరు లావుగా ఉబ్బినట్టు కొన్ని ఇయర్స్ పడుతుంది బాన్సాయి అవడానికి. సో వీళ్ళైతే ట్రై చేశారు, చాలా బాగా అయితే సక్సెస్ అయ్యారు. అండ్ వీళ్ళకున్న రోడ్ సైడ్ చిన్న ప్లేస్లోనే ఫ్రూట్స్ మొక్కలు అయితే పెట్టారు. జామకాయ, బత్తాకాయ అలాంటి మొక్కలు పెట్టారు. క్రోటన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరైతే ఒక్కొక్కటిగా చూసేయండి, నేను మధ్య మధ్యలో వివరిస్తాను, ఓకేనా? మీరు చూసుకోవచ్చు ప్లేస్ ఎంత చిన్నగా ఉందో. కాలువ పక్కన చిన్ని ప్లేస్లోనే ఇన్ని మొక్కలను అయితే పెంచడం జరిగింది. మనం చేయాల్సిందల్లా ఒక మొండిగా పెరిగే మొక్కల్ని కొన్నిటిని సెలెక్ట్ చేసుకొని, అంటే జామకాయ కానీ బత్తాకాయ కానీ ఇలాంటివి కొన్ని మనం విత్తనాలు వేసి కానీ లేకపోతే మొక్కలు పెట్టి కానీ వదిలేస్తే వాటంతట అవే పెరుగుతాయి అన్నమాట.
ఇది పొనగంటి కూర కదక్క, ఇది కూడా వేరు పనిచేస్తుంది. అవి ఊరికే వచ్చేస్తాయి.
దానికి పెద్దగా మనం ఓ చేసేయాల్సింది ఏం లేదు. తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఇలాంటివి వేసుకుంటే ఫ్రూట్స్ కూడా మన గార్డెన్లో ఒక భాగంగా అయితే చేసుకోవచ్చు. వీళ్ళు చేసింది అయితే అదే అనమాట.
కాయలు బాగున్నాయి అక్క.
చూసుకోండి, కొన్ని ఇయర్స్ తర్వాత అవి ఇచ్చే ఫ్రూట్స్ ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో.
అదే బా ఇక్కడ చూడు గుత్తి
ఎన్ని జామకాయలు కానీ చూడండి, ఇక్కడ గుత్తులు గుత్తులుగా కమలా పండ్లు కానీ మనం పెంచుకుంటున్నామంటేనే అసలు పెద్ద గొప్ప విషయం అనమాట.
ఎంత బాగున్నాయి. కమలా పండా నారింజ పండా?
ఎక్కడో పెరగాల్సిన మొక్కలు మన ఇంట్లోనే మనం ఎలాంటి మందులు వాడకుండా పెరుగుతున్నాయి. హెల్దీ ఫ్రూట్స్ అంటే ఇంకా అంతకు మించిన అదృష్టం ఏముంటుంది చెప్పండి. చూడండి ఎంత గుబురుగా ఎంత బుషీగా, అసలు ఎక్కడ ఎంత ప్లేస్ లేదు. ఈ మొక్కల వెనకాలే డ్రైనేజ్ కూడా ఉందన్నమాట. సో ఆ కొంచెం ప్లేస్లోనే వేసుకున్నారు వీళ్ళు. అండ్ ఇంకా ఇక్కడ చూపిస్తున్నవి ఏంటంటే వాటర్ యాపిల్స్ అనమాట.
యాపిల్ అయ్యి
వాటిని కూడా ఈజీగా మనం పెంచుకోవచ్చు. చూడండి కాయలతో ఎలా వచ్చినాయో, చాలా బాగా అనిపిస్తుంది నాకు. అక్క ఒక్కొక్క మొక్కని వివరిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ప్రతిరోజు డైలీ అక్కడికి వెళ్ళి ఆ ఫ్రూట్స్ స్టార్ట్ అయినప్పుడు వెతుక్కొని ఫ్రూట్స్ కోసుకొని వాటిని ఎంజాయ్ చేయటంలోనే ఉందన్నమాట అసలైన మజా అంతా కూడా. సో ఓన్లీ అవే కాకుండా ఇక్కడ కొన్ని క్రాటన్స్ వేసుకున్నారు.
ఇది కూడా తీసుకెళ్తా, పోయింది నాకు.
అండ్ వాటర్లో పెరిగేవి కూడా, ఇదివరకు ఈ మొక్క మన ఇంట్లో ఉండేది, ఆ మధ్యలో చనిపోయింది. మళ్ళీ ఈ అక్క దగ్గర నుంచే మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. నేను మన గార్డెన్ చూసిన చూపించినప్పుడు చూపిస్తాను. సో ఈ అక్క వాళ్ళు హౌస్ షిఫ్ట్ అవుతుంటే కొన్ని మొక్కల్ని తీసుకోవడానికి అయితే వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత నేను చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. మీరు చూసుకుంటే ఇటు సైడ్ చిన్న చిన్న పాట్స్లో వాళ్ళకి కావాల్సిన మొక్కలు అయితే వేసుకున్నారు. ఇదైతే పసుపు మొక్క.
ఇది
అండ్ పైన చిన్న చిన్నగా క్రోటన్స్ పెంచుకున్నారు. మనం జస్ట్ కొంచెం పెంచాలి అనే మైండ్ సెట్ ఉంటే చాలు, మొక్కలు పెంచుకోవాలంటే మనం ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇదైతే రోజ్మేరీ మొక్క అనమాట. ఇప్పుడు బాగా పాపులర్ అవుతుంది కదా. ఇవి కూడా క్రోటనే. ఇది షుగర్ ప్లాంట్ ఏదో అన్నది అక్క చెప్పింది, షుగర్కి మెడిసినల్గా వాడతారు అని చెప్పి. సో ఇవన్నీ క్రోటన్స్ అనమాట. అండ్ కరేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, పక్కన చూస్తే చాలా ఫ్రెష్గా అయితే కరేపాకు వచ్చింది. ఇవన్నీ బుషీగా వచ్చినాయి అనమాట. సీతాఫలం కానీ, కరివేపాకు కానీ, జామకాయలు కానీ, కమలా పళ్ళు కానీ. అండ్ ముఖ్యంగా మెయిన్ ఇక్కడ నేను సర్ప్రైజ్గా ఫీల్ అయిన మొక్క అయితే ఇప్పుడు రాబోతుంది, చూపిస్తాను మీకు. ఈ కరివేపాకు మొక్క చూసారా? అండ్ ఇంతకుముందు గులాబీ పువ్వు మొక్కలు కూడా చూసారా ఎంత బ్రైట్గా గులాబీ పూలు వచ్చినాయో. ఇవ్వండి చిగుర్లు వేసి కరివేపాకు మొక్క అయితే ఎంత ఫ్రెష్గా వచ్చిందో. మన చేతికి అందినంత వరకు కూడా కోసుకుంటూ ఉంటే, మనం కోసుకుంటమే కాదు మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటే ఏంటంటే మొక్కలు ప్రూనింగ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ కొత్త చిగుళ్ళు వేసుకొచ్చి ఫ్రెష్గా ఎలాంటి చీడపీడలు లేకుండా పెంచుకోవచ్చు. చూసారు కదా, ఇది గుబురుగా ఉన్న ప్లేస్ అనమాట. మెట్లు నడిచే ప్లేస్లో కూడా వీళ్ళు వదలకుండా మొక్కలు వేశారు. అండ్ నేను చెప్పే సర్ప్రైజ్ మొక్క ఏంటంటే ద్రాక్ష చెట్టు. ఇది నేను ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి ఓన్లీ ద్రాక్ష చెట్టుని వీడియో తీసి పెట్టడం జరిగిందనమాట. ఇంతకుముందు ఇంకొక సిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా ద్రాక్ష మొక్క గుత్తులు గుత్తులు చూపించాను కదా, ఆ సిస్టర్ వాళ్ళది ఇది ఒకటి కాదు, వీళ్ళు వేరే వాళ్ళు అనమాట. ఫస్ట్ ఒక షార్ట్లో అయితే వీళ్ళ ద్రాక్ష మొక్కని పెట్టడం జరిగింది, మన ఛానల్లో ఉంటుంది అది, చూడండి మీరు. ఎన్ని గుత్తులు వచ్చినాయి అంటే అసలు నేను చూసి షాక్ అయ్యాను. అసలు ఈ వీడియో తీయడానికి రీజన్ అయితే ఫస్ట్ ఈ గుత్తులు చూసే అనమాట, నాకు వీడియో తీసుకోవాలనిపించింది. సో చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎంత అదృష్టవంతులో కదా న్యాచురల్గా మనం పండించుకుంటుంటే అసలు ఆ ఫీల్ నేను మాటల్లో వర్ణించలేను, ఎంత బాగుంటాయో అసలు. అవి ఇచ్చే హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. నేనైతే ఇంకా ఆ మొక్కల మధ్యలోనే ఉండిపోతాను, మరి అంత ఇష్టం అనమాట మొక్కల దగ్గర ఉండడము, వాటిని తరచుగా చూసుకుంటూ ఉండడం, ఆ మొక్కల్లో ఎక్కడైనా బర్డ్స్ గూళ్ళు పెట్టుకుని ఉంటే వాటిని కూడా చూసి ఎంజాయ్ చేయడం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీరు చూడొచ్చు ఎంత బాగా గుత్తులు గుత్తులు వస్తున్నాయి. అండ్ అక్క తట్టు అక్క ఒక్కొక్కటికి చూపిస్తే ఆ అక్క ఫేస్లో ఆ హ్యాపీనెస్ చూస్తుంటే నాకు మరింతగా ఆనందం వేసింది అనమాట. ఇక్కడ చూడు ఎన్ని గుత్తులు ఉన్నాయో, అక్కడ చూడు ఎలా వచ్చినాయి, ఇవన్నీ తను వివరిస్తూ చెప్తుంది అనమాట. యాక్చువల్లీ నేను అది అంతా రికార్డ్ చేయలేదు కానీ నేను వాయిస్ ఓవర్ ద్వారా మీకు వివరిస్తున్నాను. అసలు అక్క చెప్తున్నప్పుడే ఆ ఫీలింగ్ నాకు చాలా బాగా, ఆవిడ ఎంత ఆనందపడుతుందో అనేది ఆ మొక్కలు చూసుకొని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు చూసుకోవచ్చు ఎన్ని గుత్తులు ఉన్నాయో.
చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇంతకుముందు నేను ఒక షార్ట్లో పెట్టాను ఇవి ఈ ద్రాక్ష మొక్కని, ద్రాక్ష వల్లివి నీవైతే ఆ సాంగ్ యాడ్ చేసి పెట్టాను, మన షార్ట్స్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇది నేను ఇంతలా చెప్పడానికి కారణం ఏంటంటే ఇది ఈజీ కాదండి. వాటి మీద ఎంత ఇంట్రెస్ట్ ఉంటే కానీ ఇలా గుత్తులు గుత్తులు కాయలు తెప్పించడం అనేది ఈజీ అయితే కాదు. మనకున్న వాతావరణంలో పెంచడం అస్సలు కాదు. కానీ వాళ్ళకున్న శ్రద్ధ, వాళ్ళకి పెంచాలనే ఆ ఇంట్రెస్ట్ వల్లే ఇవన్నీ సక్సెస్ అవుతున్నాయి. మీరు చూడొచ్చు ఎన్ని గుత్తులు ఉన్నాయో. అండ్ ఇంకొక సర్ప్రైజ్ వచ్చి ఇక్కడ ఫస్ట్ చూసిన మొక్క అయితే ఇదనమాట. డ్రాగన్ ఫ్రూట్ చూపించడానికని తీసుకొచ్చింది పైకి. అప్పుడే నేను ద్రాక్ష గుత్తులు చూసాను. ఇక్కడ చూసారా, ఇది ఫోర్త్ టైం అంట వాళ్ళు హార్వెస్ట్ చేయటం అనేది. మళ్ళీ తర్వాత ఇలా ఫ్లవరింగ్ వచ్చిందనమాట. చూడండి, అక్క చెప్తుంటే అసలు ఎంత బాగా అనిపించిందో, భలే ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇలాగ పింక్ కలర్లో అవి డ్రాగన్ ఫ్రూట్ వచ్చి కోసి తిన్నప్పుడు ఎంత ఆనందపడ్డారో నాకు తన మాటల్లో చెప్పింది అనమాట. ఇదైతే బెంగళూరు బచ్చలి అంటారు దీన్ని, పింక్ ఫ్లవర్స్తో ఉంటుంది. సో వాళ్ళు ఆకుకూరలు కూడా సైడ్ కొంచెం పెంచుకుంటున్నారు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ మీరు కూడా ఒక మొక్కని పెంచుకొని ఇంతే సంతోషంగా ఉండండి. Thanks for watching.